यहाँ दिखता है नहीं पवन, ये पवन नहीं, ये आंधी है, ये आंधी है।
నరేంద్ర Modi సూపర్ జీఎస్టీ ప్రోగ్రాంకి వస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు, అలాగే Janasena పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన Pawan Kalyan గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కార్యక్రమానికి సన్నాహక సమావేశంగా, అలాగే రాష్ట్ర మంత్రులు దాదాపు 10-12 మంది రాష్ట్ర మంత్రులు వచ్చారు. అందరం లోకల్గా కర్నూలు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న ఇన్ఛార్జీలు, Janasena పార్టీ ఇన్ఛార్జీలు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, మంత్రులు అందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో సభ ఏ విధంగా సాగాలి, ముందుకు ఎటువంటి సమస్య లేకుండా అందరికీ కూడా వచ్చేసి భోజనాల దగ్గర నుండి అన్ని కార్యక్రమాలు ఏ విధంగా వచ్చే మహిళలకు ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేసి నాయకులకు గ్యాలరీలు ఏర్పాటు చేశాం. అలాగే సామాన్య ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూసుకోవాలనేసి ప్రత్యేక శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని ఎంతో త్రికరణ శుద్ధితో చేస్తున్నాం. అలాగే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందడంతో పాటు దాంట్లో రాష్ట్రంలో అభివృద్ధి చెందే విధంగా ఈరోజు నరేంద్ర Modi గారు వస్తున్నారు, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు. ఈ సభ ఏ విధంగా జరుగుతుందంటే ఒక జన ప్రవాహంతో సభ జరుగుతుంది. ఈ సభను చూసి ఆయన ఇంకా మాకు వరాల జల్లు కురిపించాలనేసి మేము Janasena పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఈ నెల 16వ తేదీ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర Modi గారు, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా Janasena పార్టీ అధినేత మా దైవం శ్రీ Pawan Kalyan గారు కర్నూలుకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ద్వారా కర్నూలుకి రాబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసే దిశగా అహర్నిశలు కృషి చేస్తున్నారు ఎంతోమంది ఆఫీసర్లు, నాయకులు అందరూ కలిసి. ఈరోజు పేద మధ్యతరగతి ప్రజలకే కాకుండా యావత్ ప్రజలందరికీ కూడా ఎంతో మేలు చేసే విధంగా ఈ జీఎస్టీని తగ్గింపు చేసి దాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలనే ఒక కాన్సెప్ట్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ పెద్ద ఎత్తున విజయవంతం చేయడకు కూటమి నాయకులందరూ కూడా సమిష్టిగా కృషి చేస్తూ పెద్ద ఎత్తున దీని విజయానికి కృషి చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మనకు 16వ తేదీన మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారు మన కర్నూలు విచ్చే సందర్భంగా GST benefits, especially like GST 2.0 benefits మన మధ్యతరగతి వాళ్ళకి, పూర్ ఫ్యామిలీస్కి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అక్రాస్ ఆల్ బిజినెస్ సెక్టార్స్లో అని చెప్పేసి, ముఖ్యంగా మధ్యతరగతి పూర్ ఫ్యామిలీకి చాలా బెనిఫిట్స్ పొందారు. ఆ బెనిఫిట్స్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలాలి, ప్రతి కుటుంబానికి ఏ విధంగా బెనిఫిట్ వస్తుంది, ఒక రైతుకు కావచ్చు, ఒక చిన్నచాటి వ్యాపారస్తులకు కావచ్చు, దాంట్లో అగ్రికల్చర్ ఉంటుంది, మెడికల్ ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. యాక్చువల్గా చాలా వరకు ఈరోజు మీరు అడగచ్చు, దీనివల్ల మీరేం ట్యాక్స్ తగ్గించారు కాబట్టి దీనివల్ల బెనిఫిట్ ఏమంటే, దీనివల్ల రాష్ట్రాలకి, దేశాలకి దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 8,000 కోట్లు భారం పొందినా కూడా, భారం పడినా కూడా ఈరోజు ఇలాంటివి ఇంప్లిమెంట్ చేసి ఏం ఎగ్జామ్షన్ తీసుకోకున్నట్ల ప్రజలకి మనం భారం తగ్గించాలనే కృతజ్ఞతతో డబుల్ ఇంజిన్ సర్కారు మనకు అక్కడ ఎన్డీ ఇక్కడ ఎన్డీఏతో కలిసి కట్టుగా వెళ్తున్నాము. తప్పకుండా ఇక్కడున్న ప్రజలు ఎన్డీఏ కూటమి చాలా గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టి భవిష్యత్తుకి ఒక మార్గదర్శకంగా చూపించగలుగుతున్నారు. సో తప్పకుండా ప్రజలు ఏ విధంగా కోరుకుంటారో భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అనేది ఇది ఒక best case study, one of the example అవుతుంది. తప్పకుండా ఇది ముందుకు తీసుకెళ్ళి ప్రజలు కూడా దానికి అందరూ సపోర్ట్గా ఉంటారని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. మూడు పార్టీ నాయకులు కూడా ఇప్పుడు వస్తున్నారు. నేను ముఖ్యంగా అటు Janasena నాయకులకు, BJP నాయకత్వానికి, కార్యకర్తలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా అందరూ రేపు ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినటువంటి సందర్భంలో ఆయన మన ప్రాంతానికి రావడం చాలా మంచి శుభ పరిణామం. ఆ సభని దిగ్విజయంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈ సభని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాను. అలాగే మీ ద్వారా కూడా నేను ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులందరికీ కూడా రేపు 16వ తారీఖున జరగబోయే నరేంద్ర Modi గారి మీటింగ్కి అటు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, అలాగే BJP రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారు రాబోతున్నారు. కనుక ఈ సభని దిగ్విజయంగా విజయవంతం చేయడానికి మీ యొక్క సహకారం అందించండి అని చెప్పి కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. నా పేరు చిప్పగిరి రాజశేఖర్, పత్తికొండ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ Pawan Kalyan గారు ఆధ్వర్యంలో మన దేశ ప్రధాని నరేంద్ర Modi గారు మన జిల్లాకు రావడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పేరుతో ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సామాన్య ప్రజలకు జీఎస్టీ అంటే ఏమిటో తెలియదు. ఈ విషయంపై సామాన్య ప్రజలకు ఎంత సేవ్ అవుతుందనేది నరేంద్ర Modi గారు స్వయంగా వివరించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంత ప్రజల్లో ఈరోజు నిత్యావసర సరుకులు ఎంత తగ్గాయి, కనీసం 15,000 నుంచి 35,000 రూపాయలు ఒక కుటుంబానికి సేవ్ అవుతున్నాయి. కానీ ఈ విషయాన్ని ప్రజలకు తెలియదు. ఆ విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర Modi గారు మన కర్నూలు జిల్లాకు విచ్చేసి ఈ సభను ఎన్డీఏ కూటమి అయినటువంటి BJP, TDP, Janasena మూడు పార్టీల ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి సమన్వయంతో మూడు పార్టీల ఆధ్వర్యంలో ఎంతో సక్సెస్ఫుల్గా జనాలు రావడానికి తండోపతండాలుగా తరలి వస్తారు. మ్యాక్సిమం తక్కువలో తక్కువ అంటే 3 లక్షల నుంచి 5 లక్షల జనాభా కంపల్సరీ సభకు కలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా మన దేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర Modi గారు 16వ తారీఖున శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం కర్నూలులో 3,50,000 మందితో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర Modi గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఈ కార్యక్రమాన్ని భారీ బహిరంగ సభ ద్వారా మన దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేయడానికి మన దేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర Modi గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ Pawan Kalyan గారు కూడా ఈ భారీ బహిరంగ సభకు రాబోతున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక సామాన్యునికి ఏం చేశాము, ఈరోజు జీఎస్టీ తగ్గించడం వల్ల దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఎంత వాళ్ళకు మనము ప్రజల నుంచి అంత జీఎస్టీని తగ్గించి వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడ్డామనే విషయాన్ని దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియడానికి ఈ బహిరంగ సభ ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. అలాగే ఓన్లీ ఒక జీఎస్టీ కాకుండా ఈ వెనుకబడినటువంటి ఈ కరువు ప్రాంతమైనటువంటి కర్నూలు జిల్లాకు కూడా దేశ ప్రధాని కూడా కొన్ని వరాలు ఈ జిల్లా అభివృద్ధి కోసం కూడా ఆయన వివరిస్తారని ఆ ఆశ కోసం మేమంతా కూటమి ప్రభుత్వం తరఫున BJP, Janasena, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతా కలిసికట్టుగా ఈ బహిరంగ సభను విజయవంతం చేస్తామని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. జై Janasena.
అందరికీ నమస్కారం. ఈ నెల 16వ తారీఖు చాలా పర్వదినము, పండుగ రోజు మన టోటల్ భారతదేశానికి, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాయలసీమకు. ఇక్కడ నన్నూరులో 16వ తారీఖు మన ప్రధాని Modi గారు ఇక్కడికి విచ్చేయుచున్నారు. ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వము ఇప్పుడు ఎన్నో లబ్ధి పొందున్నాం మనము. ఇంకా ఎస్పెషల్లీ జిఎస్టి ప్రతిరోజు మన ఇంట్లో ప్రతి వస్తువు నుంచి కూడా మనము ప్రతి వస్తువు మీద జిఎస్టి అనేది పడుతూ ఉంది. ఆ జిఎస్టిని తగ్గించే మార్గంలో మనకి నెలకి 1400 రూపాయలు ఆదా చేసే విధంగా ప్రధానమంత్రి గారు మనకు మంచి వరం ఇచ్చారు. మరి అటువంటి ఆయన దేవుడు లాగానే మనకు దిగొస్తున్నాడు. ఆయన వచ్చారంటే మన రాయలసీమ గాని మన ఆంధ్రప్రదేశ్ గాని రూపురేఖలు మారబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి అందరూ కలిసి నేను సైతం అని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు వచ్చే వారంతా కూడా ఎవరు బస్ అయితే bus driver number plus bus number, బస్సులో ఎంతమంది ఉన్నారు వాళ్ళంతా కూడా నోట్ చేసుకోవాలి. అలాగే వెహికల్స్ అయితే మాత్రం వెహికల్స్ను కూడా మీ మీ స్టేషన్ పరిధిలో కానీ లేకపోతే మీ మీ నాయకుల దగ్గర TDP ఆఫీస్లో కానీ నెంబర్లన్నీ కూటమి ప్రభుత్వంతో సంబంధించిన Janasena, BJP, TDP ఎవరైతే వారు వచ్చే వాళ్ళంతా కూడా చక్కగా మీ వెహికల్స్ నెంబర్లు, డ్రైవర్ నెంబర్లు అన్నీ ఉండాలి. మహిళలు చాలా జాగ్రత్తగా రావాలని, ఇక్కడ మంచి సదుపాయాలు ఉన్నాయి, టాయిలెట్స్ అయితేనేమి, ఇక్కడ అందరికీ కూడా భోజనం వసతి, వాటరు ప్రతి ఒక్కటి. ఇప్పుడు వరుణుడు కూడా కరుణిస్తున్నాడు మనకి స్వామి. ఆయన ఎవరైనా శుభప్రదం అంటారు దీన్ని. Modi గారు వస్తున్నారని చూడండి, 4 చినుకులే పడి అయిపోయాయి. ఎందుకంటే Modi గారు అంత మంచి నాయకుడు మనకి. ఇంకోటి ఏంటంటే మరీ ముఖ్యంగా మహిళలను గౌరవించేది ఏదైనా ఉందంటే మన చంద్రబాబు నాయుడు గారు మాకు ఇక్కడ, తర్వాత వచ్చేసి మా ఫరూక్ సార్ గారు మాకు ఇక్కడ ఉండే నాయకులైతేనేమి, తర్వాత వచ్చేసి మన Modi గారు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనే విషయాన్ని మరీ ముఖ్యంగా తెలియజేశారు. మరి అటువంటి నాయకుడు మనకు వస్తున్నాడు అన్నప్పుడు మనం అందరం కలిసికట్టుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. చాలా చక్కటి సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మన విలేకరులకైతేనేమి, పోలీస్ సిబ్బందికైతేనేమి, ఇంకా ప్రభుత్వం వారికైతేనేమి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాత్రింపవళ్ళు అనక ఇక్కడ చాలా చక్కటి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
హరే కృష్ణ. నంద్యాల, కర్నూలు జిల్లా ఉమ్మడి జిల్లాలకు ఈరోజు మన భారతావని గర్వించే నరేంద్ర Modi గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. 16వ తారీఖు ఉదయం ఢిల్లీ నుంచి నేరుగా శ్రీశైలం పోయి మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి నేరుగా కర్నూలులో రాగమయూరి వెంచర్లో వేసిన సభా ప్రాంగణానికి రావడం జరుగుతుంది. ఏది ఏమైనా మనం భారతదేశం అంతా గర్వించదగ్గ రోజు. ఎందుకంటే నరేంద్ర Modi గారు అనుక్షణము భార్య పిల్లలను వదిలేసి మన దేశం కోసము, మన కోసము, మన ధర్మం కోసం పాటుపడే వ్యక్తి నరేంద్ర Modi గారు. ఇక్కడ మా కర్నూలు జిల్లాకు రావడము, నంద్యాల జిల్లాకు రావడము పెద్ద గర్వకారణము. మా ముఖ్యంగా మహాకూటమిలో ఉన్న Janasena అయితేమి, TDP అయితేమి, అలాగే మన BJP గారు అయితేమి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళల్లా చాలా జాగ్రత్తగా వచ్చేసి రేపు జరిగే ఈ మీటింగ్ను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ రాగమయూరి వెంచర్లో చాలా విశేషంగా అద్భుతంగా ప్రధాని నరేంద్ర Modi గారి భారీ బహిరంగ సభకు చాలా బాగా ఏర్పాటు చేశారు. మేము నంద్యాల నుండి వచ్చాము.
ఎన్ఎండి ఫిరోజ్ గారి టీం మేము ఇక్కడికి వీక్షించి ఇక్కడ ఏ ఏ రకమైన ఏర్పాట్లు చేశారు చూడడానికి వచ్చాము. తర్వాత మా అన్నగారి ఆదేశాల మేరకు నంద్యాల నుండి అధిక సంఖ్యలో మేము ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ఈ సభాపూర్వకంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు దాదాపు 4-5 రోజుల నుండి ఇక్కడ దగ్గరుండి ఈ వర్క్ చూసుకోవడం జరుగుతుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మదన్ మోహన్. నేను వెటనరీ అసిస్టెంట్ సర్జన్, ఓర్వకల్లో పనిచేస్తున్నాను. మాకు అందరికి కూడా, మా మండలంలో పనిచేసే వాళ్ళకు, మా స్టాఫ్కు అందరికి కూడా election duty, PM duty, prime minister Modi గారి సభకు డ్యూటీ వేయడం జరిగింది. దీనిలో భాగంగానే మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా చక్కగా జరుగుతున్నాయి, చాలా వేగంగా జరుగుతున్నాయి. పోలీస్ బందోబస్తు కూడా ఎక్కడ కూడా ఏ లోటుపాట్లు కూడా లేకుండా జరుగుతున్నాయి. మాకు వచ్చిన వాళ్ళకు కూడా భోజనం ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు. Thank you అండి.
నమస్కారం అండి. నా పేరు doctor Srikanth Reddy, veterinary assistant surgeon, Chinnatekur. మా డిపార్ట్మెంట్ వారికి కూడా ఇక్కడ గ్యాలరీ ఇన్ఛార్జీలుగా ఇవ్వడం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీని ద్వారా ప్రధానమంత్రి గారిని, అలాగే ముఖ్యమంత్రి గారిని, అలాగే Pawan Kalyan గారిని, పెద్దలందరినీ దగ్గర నుంచి చూసే అవకాశం ఉంటుందనుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా సేవ చేసే అవకాశం లభిస్తుందని ఆనందిస్తున్నాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఏర్పాట్లు కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
నమస్తే అండి. నా పేరు శ్రీమతి పి శ్రీదేవి. నేను యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో లైఫ్ స్టాక్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మన కర్నూలు నన్నూరు నందు జరిగే ప్రధాని Modi గారి ప్రోగ్రామ్కి నన్ను గ్యాలరీ 6 కింద రిఫ్రెష్మెంట్, 7 కింద రిఫ్రెష్మెంట్ డ్యూటీ ఇచ్చారండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మన కలెక్టరు గారికి, మా పశుసంవర్ధక శాఖ అధికారి గారికి, వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్తున్నాను. ఎందువల్ల అంటే ఇంత పెద్ద పెద్ద వ్యక్తులు గారు, సీఎం గారు, తర్వాత ప్రధాని Modi గారు, వీళ్ళందరినీ పెద్దల్ని అందరినీ గౌరవనీయుల్ని చాలా దగ్గర నుంచి మాకు చూసే అవకాశాన్ని ఇచ్చినందుకు డిపార్ట్మెంట్ తరఫున నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మాకు ఇచ్చిన డ్యూటీని మేము సక్రమంగా నిర్వర్తించాలని ఆశిస్తున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నూకరాజు, జిల్లా మలేరియా అధికారి, కర్నూలు. మనకి ఇక్కడ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి మీటింగ్ నిమిత్తం ఇక్కడ పనులు జరుగు 3000 మంది వర్కర్స్ సుమారు పనిచేస్తున్నారు. ఆ పనిచేస్తున్న వర్కర్స్కి ఫస్ట్ ఎయిడ్ క్యాంప్ కింద మేము 7/10/2025 నుంచి కండక్ట్ చేస్తున్నాం. రెగ్యులర్గా ఓపీ కండక్ట్ చేస్తున్నాం. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్న కేసులకైతే మనం ఇక్కడ ట్రీట్మెంట్ అవుతుంది. ఇంకా అర్జెంట్ ఏమైనా వచ్చినట్లయితే మనం 108 అంబులెన్స్ అండ్ 104 కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ వచ్చిన వాళ్ళందరికీ మైండ్ ఎలిమెంట్స్ అవన్నీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఎనీ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఉన్నట్లయితే వారిని 108 అంబులెన్స్ తీసుకెళ్ళి వెంటనే జీజీహెచ్లో ట్రీట్మెంట్ చేయడానికి ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకోవడం జరిగిందండి. డైలీ ఇక్కడ మనకి 100 నుంచి 125 వరకు ఓపీ రావడం జరుగుతుంది. ఈ నిన్న మొన్న ఈ 2 రోజుల నుంచి మనకి జనాలు మనకి మీటింగ్ నిమిత్తం వస్తున్నారు కాబట్టి డైలీ ఒక 250 దాకా మనకి ఓపీ వస్తుంది. కాబట్టి ముందస్తు చర్యగా district medical and health officer గారి ఇన్స్ట్రక్షన్స్తో ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది సార్.
ఓకే ఓకే అని చెప్పి మొత్తం.
నమస్తే నమస్తే సార్, నా పేరు సంధ్యారాణి. నేను నన్నూరులో వర్క్ చేస్తాను. ఎమ్మెల్యేహెచ్పి అండి నా పేరు. మేము ఇక్కడ ఎమర్జెన్సీ ఫస్ట్ ఎయిడ్ కిట్లో మా సార్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా మేము ఎమర్జెన్సీగా ఏవైనా సరే యాక్సిడెంటల్ ఇంజురీస్ కానీ, ఏవైనా స్కార్పియన్ బైట్స్ కానీ అట్లా ఏవైనా వస్తే ఎమర్జెన్సీ కింద మేము ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక్కడ నుంచి మేము రెఫర్ చేయడం జరుగుతుంది సార్. సార్ వాళ్ళకి అందరికీ ఇన్ఫార్మ్ చేసి, ఇది ఎవరైనా సరే సార్, జ్వరాలతో కానీ, తర్వాత వచ్చేసి బాడీ పెయిన్స్ కానీ, జనరల్ కండిషన్స్ ఏవైనా సరే, ఎమర్జెన్సీ కండిషన్స్ ఏవైనా ఉన్నా కానీ ఇమీడియట్గా మేము ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక్కడ నుంచి మేము రెఫర్ చేయడం జరుగుతుంది సార్. Thank you.